హలో అండి, welcome to my channel. నేనైతే ఇంట్లో డెకరేషన్ కోసమని గులాబీ పువ్వులు సెట్ అయితే తీసుకున్నాను. అవి ఒరిజినల్ గులాబీ పువ్వులు ఎలా అయితే ఉంటాయో బయట సేమ్ అలాగే ఉంటాయండి. అసలు ఎంత బాగుంటాయంటే చాలా చాలా బాగుంటాయి. అలాగే టేబుల్ మీద పెట్టాను చూసారు కదా, అది రెండు ఉంటాయి అన్నమాట. ఒక మొగ్గను ఒక ఫ్లవర్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఇప్పుడు నేను తీసాను, ఎంత బాగుందో చూసారా. అది సపోర్ట్ కూడా బాగా ఉంటుంది అనమాట. కుండీ మాత్రం ప్లాస్టిక్ వచ్చింది, లోపల ఏదో సొత్తుతోనో దేనితోనో కానీ ఐటెం పెడతారంటే వెయిట్ ఆగడానికి. చూసారు కదా, అవి మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అది రియల్ పువ్వులే అని దగ్గరికి వెళ్ళి చూసే వరకు కూడా వాదించేవారు ఇంటి దగ్గర. అవి చాలా బాగుంటాయండి. అలాగే ఆ ఫ్లవర్స్ కుండీలు డెకరేషన్ కోసం అని చెప్పి నేను కుండీలు విడిగా తీసుకున్నాను. కింద స్టాండ్ వస్తుంది, స్టాండ్ వచ్చి పైన కుండీ వస్తుంది అనమాట. రౌండ్ కుండీ, డిజైన్ కుండీ. ఆ కుండీలు కూడా చాలా బాగా వచ్చాయి. అది మెటీరియల్ అయితే నాకైతే దాని గురించి తెలియదు. ఒకవేళ మీకు ఆ మెటీరియల్ ఏంటనేది తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మా టీవీ దగ్గర ఒక పెద్ద బల్ల ఉంటుంది అనమాట. ఆ బల్లల మీద చాలా బొమ్మలు ఉంటాయి. అటు చివర ఇటు చివర ఇలా ఈ ఫ్లవర్స్తో పెట్టాలని చెప్పి నేను ఇవైతే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇప్పుడు టేబుల్ మీద ఉన్నాయి చూసారు కదా గులాబీలు. అవి చిన్నవైతే నా దగ్గర చాలా ఉన్నాయండి. అవి అంటే దాంట్లో పింక్ కలర్ కూడా ఉన్నాయన్నమాట. డెకరేషన్ కోసం తీసుకుని అక్కడక్కడ డెకరేషన్ చేశాను. చూసారు కదా కుండీలు ఎలా ఉన్నాయో. అవి మెటల్లో ఏదోనండి, మెటీరియల్ అయితే నాకు అంత ఐడియా లేదు. నేను ఆ మెటీరియల్ చదవలేదు. నేను ఫస్ట్ పింగాణి అనుకున్నాను, కానీ తీసిన తర్వాత అది మెటల్ అని అనిపిస్తుంది నాకు. నేను ఇంకా అది ఏంటనేది చదవలేదు. చదివితే కనుక మీకు నేను చెప్తాను, లేదంటే మీరు నాకు కామెంట్ చేయండి అది ఏం మెటీరియల్ అనేది. చూసారు కదా ఎంత క్యూట్గా అంత అందంగా ఉందో. అలా టేబుల్ మీద ఆ మూల ఈ మూల పెట్టాను అనమాట. ఈ ఫ్లవర్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి.